లాంగ్వేజీ అకాడమీ బేస్మెంట్లో బంధించి ఉంచిన మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి సంబంధించిన వ్యక్తి తప్పించుకోవడంతో దాని గురించి ముకుంద కశ్యప్కి చెప్తూ ఉంటాడు. అప్పుడు ఎవరో హడావుడిగా ఆ రూమ్ డోర్ని కొడుతూ ఉండడంతో ప్లీజ్ కమిన్ అని అన్నాడు కశ్యప్. అప్పుడు డోర్ ఓపెన్ చేసుకుని హడావుడిగా లోపలికి వచ్చింది సబీనా. ఆమె మొహంలో ఆందోళన చూడగానే ముకుందకి ఒక విషయం తట్టింది. అతడు నుదిటి మీద చేయి వేసుకుని, బేస్మెంట్ని ఓపెన్ చేయడానికి కావలసిన కీ నా దగ్గర మాత్రమే ఉంది. పైగా కల్టివేషన్లో నాతో సమానంగా ఉన్న వ్యక్తి ఆ బేస్మెంట్ని ఓపెన్ చేసినప్పుడే మనం దాన్ని గుర్తుపట్టలేము. మన అకాడమీలో నాతో సమానంగా టాలెంట్ ఉన్న వ్యక్తి సాగర్ మాత్రమే. అతడే ఈ పని చేశాడని నాకనిపిస్తుంది అని చెప్పాడు. దానికి కశ్యప్ తల అడ్డంగా ఊపుతూ, నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావట్లేదు. సాగర్ ధర్మంగా ఉండే వ్యక్తి. అతడు మిరియడ్ ఇమేజ్ సెక్టార్ లాంటి ఈవిల్ గ్రూప్స్తో ఎప్పుడూ చేతులు కలపడు అని నమ్మకంగా చెప్పాడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం. సాగర్ తప్ప ఇంకా ఎవరు అంత ధైర్యం చేసి చంద్రశేఖర్ని ఇక్కడి నుంచి తప్పించలేరు అని చెప్పాడు ముకుంద. అలా చెప్పడానికి అతనికి కూడా బాధగానే ఉంది. తను చెప్పింది తప్పైతే బావుంటుందని ముకుంద లోలోపల అనుకుంటూ ఉన్నాడు. కాని కశ్యప్ మాత్రం అది నమ్మడానికి సిద్ధంగా లేడు. అతడు ముకుంద చెప్పిన దాన్ని తోసిపుచ్చుతూ ఈ విషయానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కనుక్కోమని మన వాళ్ళకి చెప్పండి అని అంటూ ఉండగా మధ్యలో సబీనా కల్పించుకొని, సార్, నేను ఆ విషయం మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. కానీ మీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండడంతో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా ఉన్నాను. నెల క్రితం సాగర్ ఒక అజ్ఞాత వ్యక్తితో కలిసి మన లాంగ్వేజీ అకాడమీకి వచ్చాడు. కానీ బయటకు వెళ్ళినప్పుడు మాత్రం అతని పక్కన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ తర్వాత సాగర్ మళ్ళీ తిరిగి అకాడమీకి రాలేదు అని చెప్పింది. ఆ తర్వాత కొంత సమయం పాటు ఆ రూంలో అందరూ సైలెంట్గా ఉన్నారు. సాగర్ గురించి ఆలోచిస్తూ ఉంటే సబీనా నుదుటి నుండి చెమటలు కారుతూ ఉన్నాయి. ఆమె మొహం పాలిపోయింది. అతను అంత సాహసం చేస్తాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. చివరికి ఆ రూంలో సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, నిజంగా సాగరే ఈ పని చేశాడా అని సబీనాని చూస్తూ అతి కష్టంగా అడిగాడు కశ్యప్. దానికి సబీనా తల ఊపుతూ అవును అని ఒక్క ముక్కలో సమాధానమిచ్చింది. కశ్యప్ పదే పదే ఆ విషయం మీద క్వశ్చన్ చేస్తూ ఉండడంతో ముకుంద సహనం కోల్పోయాడు. అతడు దీర్ఘంగా నిట్టూర్చి, మీరు ఎన్నిసార్లు అడిగినా ఆ ప్రశ్నకు సమాధానం మాత్రం మారదు. ఎవిడెన్స్ అంత క్లియర్గా కనిపిస్తున్నా కూడా దాన్ని నమ్మడానికి మీరు ఎందుకని సంకోచిస్తున్నారు?
బేస్మెంట్లోకి సాగర్ ఒక వ్యక్తితో వెళ్ళి ఇద్దరు వ్యక్తులతో బయటకు వచ్చాడు అంటేనే అర్థమవుతుంది చంద్రశేఖర్ని తప్పించింది తనే అని. ఒకవేళ తను ఈ పని చేసి ఉండకపోతే అకాడమీకి ఎందుకు తిరిగి రాలేదు అని సీరియస్గా క్వశ్చన్ చేశాడు. ముకుంద అడిగిన దానికి తన దగ్గర సమాధానం లేకపోవడంతో కశ్యప్ సైలెంట్గా ఉండిపోయాడు. ఒక అరగంట పాటు తనలో తాను ఏదో ఆలోచించుకుంటూ మదనపడిన తర్వాత ఫైనల్గా ఒక డెసిషన్కి వచ్చాడు. అతను గంభీరంగా మొహం పెట్టి, సాగర్ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయమని లాంగ్వేజీ అకాడమీలో ఉన్న అందరికీ తెలియజేయండి. అకాడమీ వాళ్ళు ఎవరైనా సరే సాగర్ని చూశారంటే అతన్ని నా దగ్గరికి తీసుకురావాలి. కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్గా చెప్పండి, సాగర్ మీద చిన్న గీత కూడా పడకూడదు. ఎవరూ అతన్ని గాయపరచకూడదు. ఎంతైనా మనకి సాగర్ మీద అనుమానం మాత్రమే ఉంది. తనే ఈ పని చేశాడని ఇంకా కన్క్లూజన్కి రాలేదు అని చెప్పాడు కశ్యప్. సబీనా వెంటనే కశ్యప్కి నమస్కరించి, ఓకే సార్, నేను ఇప్పుడే వెళ్ళి ఆ పని మీద ఉంటాను అని చెప్పి ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది. కానీ ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంటే ఆమె మొహంలో కంగారు స్పష్టంగా కనపడుతూ ఉంది. ఆమె కారిడార్లో ఉన్న ఒక కుర్చీలో కూలబడి, సాగర్, కల్టివేషన్లో అలాగే ఆల్కెమీలో కూడా నీ టాలెంట్ అద్భుతంగా ఉంది. అలాంటిది నువ్వు ఇంత తెలివి తక్కువ పని ఎందుకు చేశావు? అసలు ఆ మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్ళని కలవాల్సిన అవసరం నీకేం వచ్చింది అని చిన్నగా అంటూ పళ్ళు కొరికింది. మరోపక్క సబీనా రూమ్ నుండి బయటకు వెళ్ళిపోగానే కశ్యప్ తన చైర్ హైడ్రస్ మీద తలవాల్చి, ఖచ్చితంగా సాగర్ని ఆ మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి ఉంటారు. అందుకే అతను అలాంటి పని చేసి ఉంటాడు. తను మన చేతికి చిక్కితే మళ్ళీ అతన్ని సరైన మార్గంలో నడిపించవచ్చు అని చెప్పి నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు అలయన్స్ చక్రవర్తి సాగర్ గురించి చెప్పిన మాటలే కశ్యప్ చెవిలో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఇవిల్ ప్రొటెసిస్ కింగ్ని ఎదిరించి పోరాటం చేయడం కేవలం సాగర్ వల్లే అవుతుందని అతను చెప్పాడు. మరోపక్క ఇదంతా తెలియని సాగర్ అనిరుద్ధ్తో కలిసి అతని ఇంట్లో అడుగుపెట్టాడు. నందకిషోర్ విల్లాలానే ఇది కూడా విలాసవంతంగా ఉంది. ఇల్లు మొత్తం పాలరాతితో నిర్మించబడి ఉంది. డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ పురాతన రాజుల కాలానికి సంబంధించినవిగా ఉన్నాయి. సాగర్ విల్లాలోకి ఎంటర్ అవగానే అక్కడి సెర్వెంట్స్ అందరూ వినయంగా నమస్కరించారు. అప్పుడు అనిరుద్ సాగర్ని నేరుగా తన తండ్రి దగ్గరకు తీసుకువెళ్లాడు. సాగర్ని చూసి కృష్ణకుమార్ పలకరింపుగా నవ్వుతూ, welcome mister Sagar, please have a seat అని చెప్పాడు. సాగర్ అతనికి వినయంగా నమస్కరించి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. అప్పుడు కృష్ణకుమార్ సాగర్ని పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. ఇతను చూడ్డానికి చాలా డీసెంట్గా ఉన్నాడు అని మనసులో అనుకున్నాడు.
సామాన్యంగా కృష్ణకుమార్ ఇంటికి మొదటిసారి ఎవరైనా వస్తే వాళ్ళు అక్కడ ఉన్న ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ అన్నింటినీ చూసి నోరెళ్లబెడతారు, వాళ్ళ మనసు చలిస్తుంది. కానీ సాగర్ అక్కడ ఉన్న మనుషుల్ని గమనిస్తున్నాడే తప్ప ఆ ఇంట్లో ఉన్న వస్తువుల గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. దాంతో అతని వ్యక్తిత్వం ఎలాంటిదో కృష్ణకుమార్ అంచనా వేయగలుగుతున్నాడు. అంతలో అక్కడ ఉన్న సర్వెంట్స్ని చూసి, ఏంటి ఇంకా అలా నుంచున్నారు, వెంటనే నా ఫ్రెండ్కి టీ సర్వ్ చేయండి అని ఆర్డర్ వేశాడు అనిరుద్. అప్పుడు ఒక అమ్మాయి చిన్నగా నవ్వుతూ పింక్ కలర్లో ఉన్న టీని సాగర్ ముందు ఉంచింది. అది చూడగానే సాగర్ కళ్ళు పెద్దవి చేసి, ఉయ్యి మౌంటైన్ టీ, దీని టేస్ట్ చాలా బావుంటుందని విన్నానే తప్ప చూడ్డం ఇదే మొదటిసారి అని మనసులోనే అనుకుంటూ కాస్త ఎగ్జైట్ అయ్యాడు. కానీ మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ సైలెంట్గా టీ కప్ అందుకొని నెమ్మదిగా సిప్ చేశాడు. సాగర్, మీకు ఈ టీ నచ్చిందా అని కృష్ణకుమార్ క్యాజువల్గా అడగ్గానే హా సాగర్ షార్ట్గా సమాధానమిచ్చి, ఇంతకీ మీరు నన్ను ఇక్కడికెందుకు రమ్మన్నారు అంటూ స్ట్రైట్గా పాయింట్కి వచ్చేశాడు. ఆ ప్రశ్న వినగానే కృష్ణకుమార్ కాస్త తడబడుతూ, ఏం లేదు, ఊరికే నిన్ను కలవాలి అనిపించింది. ఇంతకీ మొన్న మా వాడిని నీతో పాటు తీసుకెళ్లావు కదా, వాడు నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని అడిగాడు. కృష్ణకుమార్ అలా అడగ్గానే అనిరుద్ కళ్ళు చిట్లించి, ఆ క్వశ్చన్స్ సాగర్ని కాదు నన్ను అడగాల్సింది, నన్ను ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోయాడో అని చిన్నగా గొనిగాడు. అది విన్న సాగర్ చిన్నగా నవ్వుతూ కృష్ణకుమార్ వైపు చూసి, నిజం చెప్పాలంటే అనిరుద్ నాకు చాలా హెల్ప్ చేశాడు అని అన్నాడు. ఆ మాట వినగానే అనిరుద్ మొహం హండ్రెడ్ what బల్బులాగా వెలిగిపోయింది. అతడు ప్రౌడ్గా తన తండ్రి వైపు చూశాడు. కాని కృష్ణకుమార్ అది పట్టించుకోకుండా సాగర్ వైపు చూస్తూ, నీకు విశ్వ ఆర్గనైజేషన్తో ఉన్న సంబంధం గురించి తెలియక అనిరుద్ నీతో ఆ రోజు గొడవ పడ్డాడు అని తన అనుమానాన్ని ఇండైరెక్ట్గా వ్యక్తం చేస్తూ సాగర్ నుండి నిజాన్ని రప్పించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తనకి ఉన్న నెట్వర్క్స్ని ఉపయోగించి కృష్ణకుమార్ సాగర్ గురించి ఇన్వెస్టిగేట్ చేయించాడు. ఆఖరికి విజయనగరంలో సాగర్ అనిరుద్ని శ్రావ్య పెళ్లికి తీసుకువెళ్లిన విషయం కూడా కృష్ణకుమార్కి తెలుసు. బయట అందరూ విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు శివరావు ఫ్యామిలీని అంతం చేశారని చెప్పుకుంటున్నారు. కానీ అక్కడికి పంచభూతాలను తీసుకొచ్చింది మాత్రం సాగరే అని కృష్ణకుమార్కి తెలుసు. సాగర్ని పట్టుకుంటే విశ్వ ఆర్గనైజేషన్కి సంబంధించిన వివరాలు దొరుకుతాయని అనుకున్నాడు కృష్ణకుమార్. అతను ఆ ప్రశ్న అడుగుతాడని ముందే ఊహించిన సాగర్ కృష్ణకుమార్ వైపు చూసి మొహమాటంగా నవ్వుతూ, విశ్వ ఆర్గనైజేషన్లో నాకు కొంతమంది స్నేహితులు ఉన్నమాట వాస్తవమే. కానీ మీరనుకుంటున్నట్టు నాకు అందులో గొప్ప వాళ్ళతో పరిచయాలేమీ లేవు అని చెప్పాడు. సాగర్ చెప్పిన దాంట్లో పూర్తి నిజం లేదని గ్రహించిన కృష్ణకుమార్ అతన్ని ఆ విషయం మీద మరిన్ని ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆ టాపిక్ని అక్కడితో వదిలేశాడు. ఆ తర్వాత చాలాసేపటి వరకు వాళ్ళు జనరల్ విషయాలను డిస్కస్ చేసుకోవడం మొదలుపెట్టారు. అదే సమయంలో నందకిషోర్ అతని భార్యతో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. రజనీ మొహంలో ఆందోళన కనిపిస్తూ ఉంటే నందకిషోర్ మాత్రం కోపంతో ఊగిపోతూ ఉన్నాడు. మీరు కొంచెం శాంతించండి, మనం నిదానంగా ఆలోచించి సమస్యను పరిష్కరించుకుందాం అని చెప్పింది రజని. శాంతంగా పరిష్కరించుకోవాలా? ఈరోజు కూడా మన మనుషులను వాళ్ళు అత్యంత దారుణంగా గాయపరిచారు. ఇలా అయితే మనం ఫ్యూచర్లో బిజినెస్లు అన్నింటినీ మూసేసుకోవాల్సిందే అని ఆవేశంగా అన్నాడు నందకిషోర్. మనకే కాదు, ఇక్కడున్న అందరి బిజినెస్ ఫ్యామిలీస్ది అదే పరిస్థితి. కాబట్టి మీరు కొన్ని రోజులు మౌనంగా ఉండండి, అన్నీ అవే సర్దుకుంటాయి అని చెప్పింది రజని. నందకిషోర్కి రజని ఏ విధంగా నచ్చచెప్పాలని చూస్తున్నా అతను ఆమె మాటలను కొంచెం కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చాలా కాలంగా కొంతమంది వ్యక్తులు ఖమ్మంలో మంచి పేరున్న బిజినెస్ పీపుల్ మీద వాళ్ళ స్వలాభం కోసం దాడి చేస్తూనే ఉన్నారు. చాలామంది ఆ దాడుల్లో గాయపడినప్పటికీ ఎవరూ వాళ్ళని ఎదిరించే ప్రయత్నం చేయలేదు. దాంతో విసుగు చెందిన నందకిషోర్ తానే ఆ వ్యక్తుల అంతు చూస్తానని వాళ్లతో పోరాడడానికి బయలుదేరాడు. నందకిషోర్, మీరు మాత్రం ఆ వ్యక్తులతో ఒంటరిగా పోరాడడానికి వీల్లేదు. ఎందుకంటే మన ఫ్యామిలీ ఇంకొన్ని రోజుల్లో హై లెవెల్ కల్టివేషన్కి రీచ్ అవ్వబోతుంది. ఈ టైంలో మీరు మీ ఎనర్జీని వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. పైగా వాళ్ళు నాలుగు వేల మంది ఉన్నారు. వాళ్ళలో ఏడుగురు ఫ్లయింగ్ వారియర్ స్టేజ్లో ఉన్నారని కూడా విన్నాను అని నందకిషోర్ దారికి అడ్డుపడుతూ చెప్పింది రజని. తన భార్య దారికి అడ్డుపడుతూ ఉండడంతో నందకిషోర్ అక్కడి నుంచి ముందుకు వెళ్ళడానికి ఇష్టపడలేదు. కానీ అతనికి కోపం ఏమాత్రం తగ్గలేదు. అతను ఆవేశంతో ఎదురుగా ఉన్న టేబుల్పై పడుతూ ఉంటే రజని అతని భుజంపై చేయి వేసి, ఈ విషయంలో మనం సీక్రెట్ కింగ్డమ్ పది సెక్టార్ల వాళ్ళని హెల్ప్ అడిగితే ఎలా ఉంటుంది అని నిదానంగా ప్రశ్నించింది. అది విన్న నందకిషోర్ ఒక క్షణం స్టన్ అయి వెంటనే తల అడ్డంగా ఊపుతూ, ఇంకొకసారి దాని గురించి ఆలోచన కూడా చేయకు. ఎందుకంటే పెయింటింగ్ సెక్టార్ తప్ప మిగిలిన తొమ్మిది సెక్టార్లు ఎమర్జెన్సీని హ్యాండిల్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాయి. ఇవిల్ ప్రోటోసిస్ కింగ్ త్వరలోనే హైదరాబాద్ సిటీ మీద దండెత్తుతాడని గూఢచారుల ద్వారా తెలిసింది. కాబట్టి వాళ్ళు ఆ పనిలో బిజీగా ఉన్నారు. మనలాంటి వాళ్లకు హెల్ప్ చేయడానికి ఇక్కడ దాకా రారు అని దిగులుగా చెప్పాడు. రజనీ కూడా ఆ మాటలకు ఎదురు చెప్పలేకపోయింది. అంతలో ఆమెకు విశ్వ ఇంపీరియల్ ఆర్గనైజేషన్ గురించి గుర్తురావడంతో చిన్నగా నవ్వుతూ, నా దగ్గర మరో ఐడియా ఉంది. మనం ఈ విషయంలో మనకు హెల్ప్ చేయడానికి విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళని పిలుద్దాం. ఇలా అన్యాయం చేసే వాళ్ళని ఊరికే వదిలిపెట్టమని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మనకి ఖచ్చితంగా సహాయం చేస్తారు అని నమ్మకంగా చెప్పింది. విశ్వ ఆర్గనైజేషన్ పేరు వినగానే నందకిషోర్ కళ్ళు మెరిశాయి. అతడు తన భార్య ఇచ్చిన ఐడియాని మెచ్చుకుంటూ, నువ్వు చెప్పింది నిజమే. మనం వాళ్ళని సహాయం అడగొచ్చు. ఆ ఆర్గనైజేషన్లో వేల కొద్ది మనుషులు ఉన్నారు. దాని హెడ్ విశ్వ కల్టివేషన్ లెవెల్ కూడా చాలా ఎక్కువే అని విన్నాను అని ఉత్సాహంగా చెప్తూ అంతలోనే మళ్ళీ దీనంగా మొహం పెట్టి, కానీ వాళ్ళని పిలవడం ఎలా? అయినా మనం పిలిస్తే వాళ్ళు వస్తారంటావా అని అనుమానంగా అడిగాడు. ఖచ్చితంగా వస్తారు. రేపు మనం అటెండ్ అవ్వబోయే పార్టీలో ఈ విషయం గురించి అందరితో డిస్కస్ చేయండి అని సలహా ఇచ్చింది రజని. హైదరాబాద్లోని స్టార్ విల్లాలో సోఫాలో పడుకొని శూన్యంలోకి చూస్తూ ఉంది అఖిల. ఆమె ముఖంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా గుండె మాత్రం వేగంగా కొట్టుకుంటూ ఉంది. నందకిషోర్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్న ఆ వ్యక్తులు ఎవరు? విశ్వ వాళ్ళకి సహాయం చేయడానికి ఒప్పుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.